బాల సాహిత్యం ఏదైనా సరే దానిలో ఉండేటువంటి ప్రధాన అంశం ఏంటంటే బాలల జీవితాల చుట్టూ కథ ఉండడం. అయితే ఎప్పుడో మనం 1950స్లోనో 1970స్లోనో చూసుకుంటే అప్పటి పిల్లలకి ఇప్పటి పిల్లలకి చూసుకుంటే చాలా డిఫరెన్సెస్ మనకు కనిపిస్తూ ఉంటాయి. అప్పటి పిల్లలు అంత అవుట్స్పోకెన్గా ఉండేవాళ్ళు కాదు, ఎక్స్ప్రెసివ్గా ఉండేవాళ్ళు కాదు. ఒకవేళ తమ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేసిన తమ జీవితంలో తల్లిదండ్రులకు తమకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పటి పిల్లలు మాత్రం తమ పేరెంట్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, తమ ప్రాబ్లమ్స్ కావచ్చు, అన్నీ చూస్తున్నారు, అవగాహన చేసుకుంటున్నారు. దానివల్ల అంతో ఇంతో ప్రభావితం కూడా అవుతున్నారు. ముఖ్యంగా ఈ జనరేషన్లో ఉన్నటువంటి పిల్లలకు ఉండేటువంటి ముఖ్య సమస్యలు ఏమిటంటే వాళ్ళ పేరెంట్స్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా చాలా దగ్గరగా చూస్తూ ఉన్నాం. అందులో ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, పేరెంట్స్కి ఉండే టెన్షన్స్ కావచ్చు, లేకపోతే పేరెంటల్ నెగ్లిజెన్స్ కావచ్చు. ఇటువంటి పిల్లల అంశాల చుట్టూ వచ్చినటువంటి సాహిత్యం చాలా తక్కువ ఉంది. మన తెలుగు సాహిత్యంలో అయితే దాదాపు లేదని చెప్పుకోవాలి. సో నార్వేజియన్ సాహిత్యంలో అలా వచ్చినటువంటి ఒక నోవెల్ని తెలుగులో తొలి నార్వేజియన్ సమకాలీన నవలగా అనువాదంతో తీసుకొచ్చారు. సో ఆ నవల పేరే బాబీగాడి వీరచరితం. అది ఈ పుస్తకం. ఇక ఈ పుస్తకం విషయంలోకి వెళ్తే ఒక 12 ఏళ్ల పిల్లవాడి జీవితంలో కథేమీ పెద్దగా ఉండదు. ఎందుకంటే మనందరికీ కూడా వయసుతో పాటు మనం పెరిగే కొద్దీ, వయసుతో పెరుగుతున్నాం కాబట్టి మనకి చాలా మెచ్యూరిటీ వస్తుంది. ఏ ప్రాబ్లమ్ అయినా ఫేస్ చేయగలం, అట్లీస్ట్ ఫేస్ చేయలేకపోయినా వాటిని దాచుకుని ధైర్యంగా ఉండగలిగేటువంటి ఒక రకమైనటువంటి మనస్తత్వం, సామర్థ్యం మనకు వస్తుంది వయసుతో పాటు అని అనుకోవడం సాధారణం. కానీ ఒక 12 ఏళ్ల కుర్రాడి జీవితంలో ఒక పబ్లిక్ హౌసింగ్లో ఉంటూ, తల్లేమో పట్టించుకోకుండా ఉంటూ, తల్లి ఒక మద్యానికి బానిసై ఉండడము, ఆర్థిక ఇబ్బందులు ఉండడము, తను చదువుకునే పాఠశాలలో తన స్నేహితులు కూడా తన గురించి చెప్పుకోలేకపోవడము, ఇంకా తల్లి కనీసం తండ్రి ఎవరో తెలియకపోవడము, ఇన్ని సమస్యలు ఉన్నా సరే తన జీవితాన్ని ఎంత పాజిటివ్ యాటిట్యూడ్తో చూశాడు, తనకు చేతనైనంతలో తనకున్నటువంటి కంపాషన్తో ఎలా మార్చే ప్రయత్నం చేశాడు, దీని గురించి రాసినటువంటి కథే బాబీ వీరచరితం. ఇది తెలుగులో బాబీ వీరచరితంగా వచ్చింది. నార్వేజియన్ భాషలో వచ్చేసరికి ఆర్ని స్వింజన్ రాశారు. ఇంగ్లీష్లోకి కరీ డిక్సన్ అనువాదం చేశారు. తెలుగులో కుమార్ ఎస్ దీన్ని అనువదించారు. అయితే మన తెలుగు సాహిత్యంలో కూడా ఇటువంటి సాహిత్యం రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన సమస్యలు, పిల్లల సాహిత్యం అంటే కేవలం పంచతంత్రం కథలు కాదు, పర్సనల్ డెవలప్మెంట్ సెషన్స్ కాదు. వాళ్ళు ఎటువంటి విషయాల్ని చాలా దగ్గరగా చూస్తూ ఉన్నారు. దానివల్ల తెలియని డిప్రెషన్ని జీవితాంతం మోస్తూ చిన్నప్పుడు ఫాలో అయినటువంటి ట్రామా పర్సనాలిటీ అని మనం ఇప్పుడు చెప్పుకునేది వాళ్ళకి బాల్యంలో ఎలా ఏర్పడుతుంది, ఇవన్నీ అట్లీస్ట్ పేరెంట్స్ గుర్తించడానికైనా సరే ఇటువంటి సాహిత్యం తెలుగులో కూడా రావాలి. ఇటువంటి సాహిత్యాన్ని పిల్లల కన్నా కూడా తల్లిదండ్రులు చదవాల్సిన అవసరం ఎంతో ఉంది.